చంద్రబాబు నాయుడు ఐదు నెలల పాలనలో చేసింది శూన్యం అని మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ లో సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేమని చెప్పకనే చెప్పారు ఆయన అబద్దపు సూపర్ సిక్స్ పథకాలను ఆశ చూపి సీఎం అయ్యారని రావులపాలెం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన ప్రెస్ మీట్ లో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు వార్షిక బడ్జెట్ మరి రెండు కోట్ల రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు ఇరవై ఏడు కోట్లతో మరి ఈ రాష్ట్రంలో బడ్జెట్ మరి నిన్నవ అనౌన్స్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏ రాష్ట్రంలో లేని పరిస్థితి ఏడు వేల కోట్ల రూపాయలతో ఈ ఖజానాని నారా చంద్రబాబు నాయుడు గారికి మరి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పితే ఆయనకు ఉన్నటువంటి అనుభవాన్ని రంగరించి కనీసం బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి పరిస్థితిలో ఐదు నెలల బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి పరిస్థితిలో ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం అలాగే మరి ఆ రోజు రాజేంద్ర రెడ్డి గారు రాజనాథ్ రెడ్డి గారు ముఖ్యంగా జగన్వాడి గారి నాయకత్వంలో మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వార్షిక బడ్జెట్ రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల కోట్లతో ఆ రోజున మరి బడ్జెట్ అనౌన్స్ చేసి ఏదైతే ఆ రోజు ఇచ్చిన నవరత్నాలన్నీ కూడా అమ్మఒడి దగ్గర మొదలుపెట్టి రైతు భరోసా కానీ మరి అలాగే ఉన్నటువంటి కాపు నేస్తం కానీ ఇట్లా అన్ని సంక్షేమ కార్యక్రమాలు తొంభై ఎనిమిది శాతం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలందరికీ అందజేస్తే ఇవాళ రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు వీళ్ళ బడ్జెట్ ప్రతిపాదించి కనీసం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఏవీ కూడా అమలు చేయకుండా ఈరోజు ఉన్నటువంటి నిరుద్యోగులకి మరి సున్నా నిరుద్యోగ భృతి ఈ రాష్ట్రంలో మరి సుమారు కోటి మంది ఉంటే వారికి నెలకి మూడు వేల రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితుంటే వారికి సున్నాగా చూపించారు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం అలాగే రైతన్నలన్నీ దగా చేశారు ఏదైతే ఇరవై వేల రూ ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి రైతులను ఆదుకుంటామని చెప్పినటువంటి మరి ఈ యొక్క ప్రవిధి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక్క రూపాయి కూడా రైతన్నకి ఇవ్వకుండా కేవలం వారికి మరి ఏదైతే రైతన్నలు ఈ రాష్ట్రంలో సుమారు యాభై మూడు లక్షల మంది రైతన్నలు ఉంటే వారందరికీ సుమారు పదివేల కోట్ల రూపాయల పైన ఇవాళ రైతు భరోసాగా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే మరి కేవలం వారికి ఒక వెయ్యి రూపాయలు ఒక వెయ్యి కోట్లు మాత్రమే కేటాయింపు చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరినీ కూడా మరి వారు అవమానించారని చెప్పి సందర్భంగా మేము మనం చేస్తున్నాం అలాగే మహిళలకి మహిళల్ని మరి చక్కగా మోసం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి మహిళలు ఆదుకుంటామని వారు చెప్పారు పాపం మహిళలంతా అంతా కూడా నమ్మారు ఈ వారు వారందరినీ కూడా నట్టేట ముంచి వారికి ఈ గడిచిన ఐదు సంవత్సరం ఐదు నెలల్లో ఇప్పటివరకు ఏమీ ఇవ్వలేదు సరి కదా వచ్చేటువంటి టైంలో కూడా మరి వారికి ఏమీ ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు వారికి కూడా ఎటువంటి కేటాయింపులు కూడా మరి ఈరోజు తల్లికి వందనం పేరు మీద ఇచ్చేటువంటివి కానీ లేదా మహిళలకి మరి సుమారు ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు కేటాయింపు చేయాలి మరి మహిళలు మహిళలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే నాలుగు లక్షల మంది తల్లులు పాపం ఈ యొక్క ఏదైతే మరి తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ద్వారా నీకు పదిహేను నీకు పదిహేను అంటే వస్తుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద ఆశగా చూశారు అటువంటి వారిని ఐదు నెలలు ఆశల్లో ముంచి ఈరోజు వారికి కనీసం మరి ఏదైతే ఎనభై నాలుగు లక్షల మంది తల్లులకి ఈరోజు పిల్ల ఎనభై నాలుగు లక్షల మంది తల్లులకి ఈరోజు పన్నెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉంటే కేవలం ఐదు వేల మరి మూడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చి చేతులు దురుక్కునే కార్యక్రమం చేశారు అంటే మీరు ఈ స్కీములు ఏ రకంగా అమలు చేస్తారని మేము అడుగుతున్నాం అంటే మీకు నచ్చిన వారికి మీకు కావాల్సిన వారికి లేదా తెలుగుదేశం పార్టీయో కూటమి బ్యానర్లో కట్టుకున్న తల్లు మాత్రమే మీరు ఇచ్చేటువంటి విధంగా మరి కార్యక్రమాన్ని చేశారని అడుగుతున్నాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎవరైతే అర్హతను బట్టి అందరికీ ఇచ్చే కార్యక్రమం చేశారు తొంభై ఎనిమిది శాతం హామీలు అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీరు సగం కేటాయింపులు చేసి ఏ రకంగా ఈ రోజున మరి ప్రజలను మోసం చేస్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం అలాగే ఏదైతే మరి గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే కేవలం దానికి కూడా సుమారు మూడు వేల నాలుగు వేల కోట్ల రూపాయలు మరి వెచ్చించాల్సిన బాధ్యత ఉంది అట్లాంటిది కేవలం ఎనిమిది ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే వెచ్చించి ఇవాళ కేవలం ఒక్క గ్యాస్ సిలిండర్లతో మాత్రమే ఈరోజు మరి ఇస్తామని చెప్పి ఈ కేటాయింపులు చెబుతూ ఉన్నాయి అంటే మీరు కేవలం మరి కేవలం అన్నం వండుకోవడానికి మాత్రమే మీరు గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తారా కూరలు వండుకునే అవకాశం మహిళకి ఇవ్వరా అని అడుగుతున్నాం మరి ఈ రకంగా ఏదైతే ఉన్నటువంటి ఆరు స్కీములు కూడా ఈరోజు ఫ్రీ బస్సు విషయానికి వచ్చినట్లయితే మరి ఫ్రీ బస్సు మహిళలందరూ కూడా మరి ఫ్రీగా బస్సు వారికి ఏర్పాటు చేస్తామని చెప్పాను దానికి ఈ యొక్క బడ్జెట్లో కేటాయింపు చేసినటువంటిది సున్నా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలతో ఆ రోజు బడ్జెట్ని ప్రతిపాదిస్తే తొంభై ఎనిమిది శాతం నవరత్నాలు అమలు చేసిన ప్రభుత్వం మాది కానీ ఈనాటి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్గా చెప్పుకుంటున్న ప్రభుత్వం రెండు లక్షల తొంభై ఏడు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు మీరు ప్రతిపాదిస్తే అందులో మీరు ఇచ్చిన సూపర్ సిక్స్కి మీరు ప్రజల్ని మరి మోసం చేసి నట్టేట ముంచారా లేదో మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి చెప్పాలి అలాగే మరి వాస్తవాలు మాట్లాడుకుంటే మరి ఏదైతే రాష్ట్రానికి మరి ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మరి నలభై ఒక్క శాతం పెరుగుదల మీరు చూపించారు ముఖ్యంగా గడిచేటువంటి ఐదు నెలల్లో ఏదైతే ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి ఇన్కమ్ వడ్డీ ఒకన్నట్టు పన్నుల ద్వారా వచ్చేటువంటి ఇన్కమ్ నలభై ఒక్క మీరు ప్రొజెక్షన్ చేసి నలభై ఒక్క డెబ్బై ఎనిమిది వేలు చూపిస్తూ ఉన్నారు ఈ గడిచిన ఐదు నెలల్లో మీకు నలభై ఎనిమిది కోట్ల నలభై ఎనిమిది వేల కోట్ల నలభై ఒక్క వేల కోట్లు మాత్రమే మీకు వచ్చింది రాబోయేటువంటి ఈ నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా ప్రతి నెల మీకు వచ్చేటువంటి దాంట్లో టూ పర్సెంట్ మైనస్లో ఈ ప్రభుత్వం మరి గడిపింది అటువంటి తరుణంలో మీరు రాబోయేటువంటి ఆరు నెలల్లో మీరు డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు అంటే ప్రజల మీద అదనపు ఉన్నటువంటి నిరుద్యోగ వృద్ధి రైతున్న దగ్గర మహిళలకి పద్దెనిమిది ఇస్తాన్ని మోసం తల్లికి పా తల్లికి వందనం పేరుతో పంగనామం ఫ్రీ బస్సు ప్రయాణం వట్టిమాట మాట గ్రీన్లు గ్యాస్ ఇస్తామని చెప్పి మోసం చేసి ఈ రాష్ట్రంలోనే ఒక దగాకోరు ముఖ్యమంత్రిగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు పేరు తెచ్చుకున్నారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా మరి అక్కడితోనే సరిపెట్టకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మరి అనేక అబద్ధాలు ఆడుతూ ఉన్నారు మరి అప్పుల విషయానికి వచ్చినట్లయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రం అంత అప్పులుగా కుప్పలు తెప్పగా చేశారు ముఖ్యంగా అప్పులు చేసేశారు రాష్ట్రాన్ని మరో శ్రీలంక చేస్తారని చెప్పడం జరిగింది పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారని లేదా మరి పురంధరేశ్వరరావు గారు పన్నెండు పన్నెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేశారని బాలకృష్ణ గారు ఒక మాట ఇలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పుదోవ పట్టిస్తూ అనేక అబద్ధాలు మన తిరుపతి అడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రానికి ఉన్న అప్పుతో మొదలుపెట్టి తిరుపతి పవి పౌరమ పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డును కూడా ఈరోజు ఏదో అపవిత్రం చేసేటటువంటి అపవాదులు నిందలు జగన్మోహన్ రెడ్డినే కాదు ఈ రాష్ట్ర ఈ దేశంలో ఉన్న వెంకటేశ్వర్ని కూడా మరి భ్రష్టుపట్టిచ్చే కార్యక్రమం కార్యక్రమం మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారనేటువంటి ఒకసారి ఆలోచన చేస్తే దానికి ప్రధానమైన కారణం మరి ఏదైతే గడిచినటువంటి ఈ నాలుగు నెల ఈ యొక్క ఐదు నెలల ప్రభు ఐదు నెలల పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారు ఘోర వైఫల్యం ప్రభుత్వాన్ని పాలించి ఆడ ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించలేక వరదల సమయంలో కృష్ణాలో వారు చేసినటువంటి తప్పులు కానీ అలాగే ఏదైతే గడిచినటువంటి ఐదు నెలల్లో మరి ఎటువంటి కార్యక్రమాలు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి లాగా సక్రమంగా అందించలేక ఈ రాష్ట్రంలో ఒకే ఒక నాయకుడు ఏదైతే ప్రజల పక్షాన నిలబడి మరి ఏదైతే వాయిస్ ఆఫ్ ద వాయిస్ లెస్ ఎవరైతే మాట్లాడలే ప్రజల పక్షాన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతిపక్ష స్థానంలో ఉండి పోరాడుతూ ఉన్నారు చాలామంది అనుకుంటూ ఉన్నారు ఏమనంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రతిపక్ష హోదా కోసం మరి వెంపర్లు ఆడుతున్నారు వారు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు అనేటువంటి మాట చాలామంది అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అనే మాట ఎందుకు అడుగుతున్నారంటే అసెంబ్లీలో సమయం కోసం ఏదైతే ఇంతమంది రాష్ట్ర ప్రజానీకుండా దొరుకున సూపర్ సిక్స్లో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయితే ఇవాళ దాన్ని ఖండించి కానీ దాన్ని పోరాటం చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిన అన్ని పార్టీలని కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి పేరుతో కొంతమందిని కలిపేసుకున్నారు మిగిలిన వాళ్ళని మేనేజ్ చేస్తారు అలాగే మీడియాలో కొంతమంది ఉన్న ఉన్నటువంటి వార్తాపత్రికల్లో కానీ మీడియాలో కానీ రాకుండా వారు కార్యక్రమాలు చేస్తూ మేనేజ్మెంట్ చేస్తున్నారు అటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరి ఒక్కరో ఫైట్ చేస్తున్నారు పేద ప్రజానీకం కోసం వారికి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం చేస్తున్నాడు అటువంటి యుద్ధాన్ని ఆపడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా భ్రష్టు పట్టించాలన్న ఆలోచనతో ఇవాళ ప్రతిపక్ష హోదా ఇస్తే ఆయనకి ఎక్కువ సమయం పేద ప్రజానీకం కోసం ఈ యొక్క నిరుద్యోగ భృతి విషయంలో కానీ రైతన్న దగా విషయంలో కానీ మహిళలకు రావాల్సినటువంటి పదిహేను వందల నెలకు పదిహేను వందల విషయంలో కానీ లేదా బీసీ సోదరులకి రావాల్సిన పెన్షన్ విషయంలో కానీ లేదా ఫ్రీ బస్సు విషయంలో కానీ గృహుల్లో గ్యాస్ మోసం చేసేటువంటి కార్యక్రమంలో కానీ ఇవన్నీ ఎక్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కలిగి లారీ దొరికే పరిస్థితి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు శాండ్ ఫ్రీ మీకు ఎలా కావాలా తెచ్చుకోండి అని మార్చి చెప్పిన తర్వాత ఇక్కడ నుంచి అమలాపురం వెళ్ళేటువంటి లారీ ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అమ్ముతున్నారు మధ్యలో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళు యొక్క మరి వారందరూ కూడా ఇందులో ఏం చేస్తున్నారు ఈరోజు ఇసుకను కూడా డ్రగ్స్ అమ్మినట్టు అమ్మేటువంటి కార్యక్రమం చేస్తున్నారు అలాగే ఇక్కడ లెక్కర్ విషయానికి వచ్చినట్లయితే మరి ఎవరైతే ఈ నియోజకవర్గంలో అయితే టీడీపీ తెలుగుదేశం పార్టీ పేరు కూడా టీడీబీపీగా మార్చేశారు తెలుగుదేశం బ్రాంతి పార్టీగా మార్చేసి ఏదైతే ప్రజాసేవ చేయాల్సినటువంటి నాయకులు ఇవాళ మరి వారే మరి ఇందులో టెండర్లో దూరి మరి ఏదైతే కొన్ని కైవసం చేసుకుని రౌడీ మామూలు వసూలు చేస్తూ ఇరవై ఐదు శాతానికి ఈ రోజు ఉన్నటువంటి వారందరూ కూడా ఎట్టి పరిస్థితులు మాకు రౌడీ మామూలు మామూలు ఈ కొత్తపేట నియోజకవర్గం కట్టాలనే విధంగా నేడు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వీటి మీద ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం మరి ఏదైతే ఒక మండలంలో అనఫీషియల్గా అఫీషియల్గా ఒక ఎనిమిది షాపులు లిక్కర్ షాపులు ఉంటే మరి అనఫిషియల్గా డెబ్బై ఎనిమిది షాపులు ఈ రావులపాలెం మండలంలోనే బెల్ట్ షాపులు నడుపుతున్నారు మరి డబ్బు కొట్టు బెల్ట్ పట్టు అనే విధంగా ఈ రోజు ఇక్కడ బండారు సత్యనందరావు గారు ఓ ఇసుక వ్యాపారం ఒక చేత్తో రెండో వ్యాపారం సార అలాగే బ్రాంది ఇవాళ ఏరులై పారించే కార్యక్రమం మరి కొత్తపేట నియోజకవర్గంలో జరుగుతుందన్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తూ సోషల్ మీడియా కార్యకర్తలను ఎవరిని చేయి వేసిన ఎవరి మీద ఎక్కడ మీరు ఎటువంటి తప్పుడు కార్యక్రమాలు చేసిన మా వైపు తప్పు ఉంటే మేము రెడీగా ఉన్నాం అలాగే మీ వైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టిన పోస్టుల మీద కూడా చర్యలు తీసుకునే దమ్ము మీకుందని అడుగుతున్నాం కాబట్టి సోషల్ మీడియా కార్యకర్తలను ఎవరిని కూడా ఈరోజు కూడా మరి వారందరూ కూడా ఏదైతే ప్రభుత్వం చేస్తున్న తప్పుడు కార్యక్రమాలు ఏదైతే తప్పనిసరిగా ఒక ప్రకటన రూపంలో ఒక సూచన రూపంలో అవసరం ఒక విమర్శ రూపంలో చేసే హక్కు రాజ్యాంగబద్ధంగా మాకు ఉంది తప్పనిసరిగా వాటిని నిర్వర్తిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఎవరైతే ఆఖరిగా చెప్పే మాట మరి పోలీసును కూడా తప్పుగా ఉపయోగించేటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది కేవలం వారిని బలి పశువులు చేస్తూ పోలీసు అంటే రక్షక ఎవరికైనా రక్షక పట్టు వ్యవహరించాలి అటువంటి వారిని ఇవాళ వారి దగ్గర కూడా మరి మరి పోస్టింగ్ డబ్బులు పుచ్చుకుని లేకపోతే పోస్ట్ మార్చి చేస్తాం మాట చెబుతూ పనులు చేయకపోతే ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉన్నటువంటి ఒత్తిడికి గురి చేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని తప్పుగా మాట్లాడలేదు కానీ ఎవరైనా మరి పరిధి దాటి అవసరమైతే చేయకుండా పనులు చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని ఇబ్బంది పెట్టాలి వారిని అనగా దొక్కాలనేటువంటి ఆలోచనతో ప్రయాణం చేస్తే తప్పనిసరిగా వారిని గుర్తుపెట్టుకుంటామనే మాట జగన్మోహన్ గారు చెప్పారు తప్ప మరి ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడలేదు మరి అలాగే ఆఖరిగా పవన్ కళ్యాణ్ గారు మరి ప్రశ్నించేటువంటి వారు మేమని చెప్తూ ఉన్నారు నిన్న బడ్జెట్ దాంట్లో కూడా వారు కూడా చేత పట్టుకునిస్తూ ఉన్నారు ఈ కూటమిలో మీకు ఇచ్చిన ప్రయారిటీ ఏంటని అడుగుతున్నాం మీరు ఆ రోజు మాట చెప్పారు ఏదైతే యువత ఒక ఐదు వందల మంది యువతకి అవసరమైతే పదిహేను లక్షల రూపాయలు ఇచ్చేస్తే అది చాలా వద్దని చెప్పారు ఆ వేళ చెప్పిన కళ్ళబొల్లి కబుర్లు ఇవాళ ఏమయ్యాయని అడుగుతున్నా మీరు అక్కడే ఉన్నారు కదా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు ప్రశ్నించడంలో యువతకి ఈ రోజున నిరుద్యోగ నిరుద్యోగ భృతి సున్నా చేస్తుంటే పక్కనే నిల్చున్న మీరు ఏం మర్చిపోయారు ప్రశ్నించడం మర్చిపోయారా మీ పేరు మర్చిపోయారా ఏం మర్చిపోయారు ఒకసారి గుండెలు మర్చి చేసుకుని ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ మరి ఏదైతే ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఆరు నెలల ఐదు నెలల టైంలో మరి ఘోర వైఫల్యం చెందారు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఎట్టి పట్ల వెనకడుకు వెయ్యం